ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. వేదస్థుతి. వేదో అఖిలో ధర్మ. మన సనాతన ధర్మంలో వేదమే మనకు ప్రామాణికమైన గ్రంథం. వేదం చెప్పింది అంటే అది రాజశాసనం లాంటిది. వేదం రాజశాసనం, పురాణం మిత్రానునయం, కావ్యం కాంతోపదేశ అని మనకు పెద్దలు చెప్తారు. వేదం చెప్పిందంటే ఇక దానికి తిరుగులేదు, రాజశాసనం లాగా. వీడికి తల తీసేయండి అంటే ఇంకా తీసేయటమే. పురాణం మిత్రానునయం. పురాణం ఏం చేస్తుంది? మిత్రులాగా సలహా ఇస్తుంది. ఆ పంచీకు ఈ పంచీకు, ఇలా చేస్తే ఇలాంటి ప్రమాదానికి గురవుతావు, ఇలా చేసి పూర్వం చాలామంది దెబ్బతిన్నారు అని నీకు చెప్తుంది పురాణం. కావ్యం కాంతోపదేశ. కావ్యాలన్నీ కూడా కాంతాపదేశ అంటే ఒక స్త్రీ తనకు కావలసినటువంటి ద్రవ్యం కావచ్చు, మరేదైనా కావచ్చు, ఎలా అయితే తన భర్త నుండి లాలించి బుజ్జగించి గ్రహిస్తుందో ఆ ప్రకారంగా కాంతం కాంతోపదేశ, కావ్యము కాంతోపదేశం. కావ్యం అనేటటువంటివన్నీ కూడా కాంతోపదేశాలాగా మనకు ప్రేమగా ఉంటాయి. ఇక్కడ మనం వేదమాత మనకు ఏం చెప్తుంది? అనిష్ట, ఇప్పుడు ఇష్టప్రాప్తి అనిష్ట నివృత్తి అన్నాడు. ఇష్టమైనటువంటి దాన్ని ప్రాప్తించుకొని అనిష్టమైనటువంటి దాన్ని నివృత్తి చేసుకునే దానికోసంగానే వేదం ఆవిర్భవించిందని చెప్తారు. ఇక్కడ ఇష్టమైనటువంటిదేమిటి? సుఖము, ఆత్మానందం. అనిష్టమైనటువంటిదేమిటి? మాయలో నలిగిపోతేటటువంటి జీవితం. వీటి రెండిటి కోసంగా మనం పాకులాడుతూ ఉంటాం. అందరికీ రుచించకపోవచ్చు. ఇక్కడ ఈ చెప్పే అంశము చాలా ఉత్కృష్టమైనట. అంటే వేదమాతను నువ్వు అంటే చతుర్వేదములు నీకు తెలిసినా తెలియకపోయినా వేదము అంగీకరించేటటువంటి వాడవు నువ్వు. కాబట్టి నమస్కారం చేస్తున్నావు. నువ్వు ఒక దేవతకు నమస్కారం చేస్తున్నావంటే వేదాన్ని అంగీకరించినట్టే లెక్క. అలాంటి వేదం స్తుతి ఇక్కడ అద్భుతంగా మనకు అథర్వవేదంలో మనకు కనిపిస్తుంది ఈ స్తుతి. ఇది 19వ అధ్యాయము 17వ సూక్తం 1వ మంత్రంలో అద్భుతంగా మనకు ఈ అథర్వవేదం చెప్తుంది. ఒకసారి ఆ మంత్రాన్ని వినండి. స్తుతాం మయాం వరదా వేదమాత ప్రచోదయం తాం పావమాని ద్విజానాం ఆయుః ప్రాణం ప్రజాం పశుం కీర్తిం ద్రవిణం బ్రహ్మవర్చసం మహ్యం దత్వాం వ్రజత బ్రహ్మలోకం. అర్థమైందే? ఒకసారి వినండి. స్తుతామయా వరదాం వేదమాతాం ప్రచోదయం తాం పావమానిద్విజానాం ఆయుః ప్రాణం ప్రజాం పశుం కీర్తిం ద్రవిణం బ్రహ్మవర్చసం మహ్యం దత్వాం వ్రజత బ్రహ్మలోకం. ఈ విధంగా ప్రాతకాలము సాయంకాలము యథేచ్ఛగా ఈ ప్రార్థన చేయాలి వేదమాతను. ఏమని ప్రార్థన ఇక్కడ అర్థమేముంది? ఇష్టప్రధాత్రి వేదమాత, నా ద్వారా స్తుతింపబడేటటువంటి నీవు ద్విజులను పవిత్రము చేయునదిగాను వేదమాత అధికంగా ప్రచారము చేతురుగాక. వేదమాత నాకు ఆయువును, ప్రాణమును, ప్రజాధరణ, పశు సంపద, కీర్తి, ధనము ఇవే కదా కోరుకునేది. బ్రహ్మ తేజసాం ప్రధానాం, ముఖ్యంగా బ్రహ్మ తేజస్సును నాకు ప్రకాశింపజేసి జ్ఞానమును ప్రసాదింపజేయము అనేది ఈ యొక్క వేదమంత్రార్థం. ఇక్కడ మీకు ఈ మంత్రార్థంలో మీకు అనేకమైనటువంటి సంశయాలు వస్తాయి. ఏమండి, ఇక్కడ ద్విజులే కదా వేదమాతను స్తుతించాల్సింది, మాకు వేదం చదివే అర్హత లేదు కదా అన్నప్పుడు ఈ ప్రశ్నకు సమాధానం మీలోనే ఒకసారి ప్రశ్నించుకోండి. వేదం చదవకూడదు అని అన్నారు కదా, ఇది వాస్తవమా కాదా అని. కేవలము ఒక వర్గం వారు మాత్రమే వేదాన్ని చదవాలి, మిగతా వారు చదవకూడదు అని అంటే అది వేదం ఎందుకు అవుతుంది? పక్షపాతం ఉంటుంది. సూర్యుడికి పక్షపాతం లేదు, అందరినీ ప్రకాశింపజేస్తాడు. వర్షానికి పక్షపాతం లేదు, అందరినీ అది తడుపుతుంది. పంచభూతాల్లోనే లేనప్పుడు పక్షపాత దృష్టి వాటిని సృష్టించినటువంటి పరమాత్మకు ఉంటుందా? ఒకసారి ఆలోచించుకోండి.
దీనికి వేదమే ప్రమాణం చెప్తుంది. ఏమని మనకు యజుర్వేదము 26వ అధ్యాయంలో 2వ మంత్రం రాసుకొని చూడండి. యదేమాం వాచం కళ్యాణీ మా వధాని జనేభ్యః బ్రహ్మ రాజాన్యాభ్యాం సూత్రాయచార్యాయ చ స్వాయ అని అన్నాడు. అంటే ఈ వేదవాక్కు ఈశ్వరునిది. చతుర్వాణి మాను ఇక్కడ కళ్యాణి మా వధాని జనేభ్య అన్నాడు. అంటే జనులందరి కోసంగా వేదము ఆవిర్భవించింది, ఏ ఒక్కరికి మాత్రం కాదు. అందరూ దాంట్లో చెప్తాను, బ్రహ్మ రాజన్యాభ్యాం బ్రాహ్మణులకు క్షత్రియులకు శూద్రాయాచ శూద్రులకు అన్యులకు అందరూ కూడా వేదాన్ని చదివే అర్హత వేదమాతే మనకు కల్పించింది. ఇక్కడ ఎవరో కల్పించింది కదా, వేదమే మనకు ప్రమాణంగా చెప్పింది. ఇక ఇంకొక అర్థం చెప్పాడు, ద్విజానాం అనేటటువంటి పదం అక్కడ పెట్టాడు. ద్విజులు అనగానే మనకు ఒక అపోహ ఉంది. ఏమిటి? ఉపనయ సంస్కారమైన తర్వాత వాడు ద్విజుడని, ఉపనయ సంస్కారం కాకపోతే వాడు శూద్రుడని, ఇలాంటి భావనలు ఉన్నాయి. కానీ ప్రమాణాన్ని గ్రహించాలి మనం. ఎవరో చెప్తే వింటం కాదండి, దానికి ప్రమాణం ఉందా లేదా చూడాలి. అర్థమైందే? ఇక్కడ పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తి ద్విజుడే. అదేంటి స్వామి అంత మాట నేసినారు, అయ్యో ఇది చాలా ఘోరంగా ఉందే వినేదానికి అని నా మీద నిందలు వెయ్యొద్దు. సత్యం పలుకుతున్నాను. చూడండి, ఋగ్వేదాంతర్గత ఐతిరీయోపనిషత్తు ద్వితీయ అధ్యాయము ప్రథమ మంత్రం ఒక్కసారి పరిశీలించండి. ప్రథమ మంత్రాన్ని అలాగే రెండవ మంత్రాన్ని పరిశీలిస్తే అక్కడ ఏం చెప్పిన, వీడియో పెద్ద అవుతుందని చెప్పి నేను దాన్ని షార్ట్కట్లో చెప్తున్నాను మీకు. ఓ పురుషే హవా అయమాధితో గర్భో భవతి యధేత ద్రేతస్తధే తత్సర్వేభ్యో గేభ్యర్జన్యః సంభూతమాత్మన్యో ఆత్మానం బిభర్తి తదద్యథా స్త్రియాం అని ఇక్కడ మంత్రం చెప్తారు. అంటే దీనికి నేను అర్థం చెప్తా మీకు. తండ్రి భుజించినటువంటి ఆహారంతో శరీరంలో ఇంద్రియంగా మారుతుంది.
ఈ యొక్క శరీరం యొక్క సారమేమిటి? ఇంద్రియమని. ఆ ఇంద్రియం అనేటటువంటి తెల్ల ద్రవ్యము మొట్టమొదటగా పురుష అంటే స్త్రీ యొక్క, పురుషుని యొక్క అంటే తండ్రి యొక్క లింగము నుండి బయటికి వస్తుంది. అది వచ్చి ఎక్కడ మాతృగర్భంలో చేరుతుంది. అంటే తండ్రి యొక్క శరీరం నుండి దుమికినటువంటి ఆ ఇంద్రియం మొట్టమొదటి జన్మ అన్నాడు ఇక్కడ. తర్వాత స్త్రీ గర్భంలో చేరి 9 నెలల్లో 10 నెలల్లో ఉండి పూర్ణత్వాన్ని సిద్ధించుకొని శోణితంతో కలిసి ఒక రూపం దాల్చి అది మళ్ళీ స్త్రీ యోని నుండి బయటకు వస్తుంది. అది రెండవ జన్మ. ఈ రెండింటిని కలుపుకొని ఋగ్వేదాంతర్గత ఐతిరీయ ఉపనిషత్తు. ఇక ఉపనిషత్ ప్రామాణ్యం అంటే ఇక ఎవరు మనం నోరు తెరవకూడదు, అది సత్యం, అది వేదం. అది ఇప్పుడు అర్థమైందా? ప్రతి ఒక్క వ్యక్తి ఇలాగే పుడుతున్నాడు. శరీరంలో ముందు పురుష శరీరం నుండి స్త్రీ శరీరంలోకి పోవటం, స్త్రీ శరీరం నుంచి బయటికి రావటం, ఈ రెండూ జరుగుతున్నాయి. కనుక మీరెవరు? ద్విజులు. పుట్టిన ప్రతి ఒక్క మానవుడు ద్విజుడే వేద ప్రకారం. అదేంది నేనేదో బ్రాహ్మణ వ్యతిరేకనని అనుకోవద్దు సుమా. వాస్తవం, సత్యం పలకటమే బ్రాహ్మణ లక్షణం. అసత్యాన్ని ప్రచారం చేయకూడదు. పురమునకు హితమునకు వచ్చేటటువంటి వాడే పురోహితుడు. కనుక ఈ దివ్యమైనటువంటి వేద మంత్రాన్ని ఎవడు స్తుతిస్తాడో, మానవుడికి కావాల్సిందేంది? ప్రతిష్ట, అలాగే బ్రహ్మ తేజస్సు, వాడు కీర్తి, పశు సంపద. అప్పట్లో పశు సంపదను కోరుకునేవాడు, ఇప్పుడు సంపదే కావాలి ప్రధానంగా. ఇవన్నీ కావాల్సినటువంటి వాడు ఏమిటి? ఒకటి ఆయువు, ఆరోగ్యము, సంపద, కీర్తి, బ్రహ్మ తేజస్సు, ఇలాంటివి కావాల్సినటువంటి వారందరూ కూడా ఈ అథర్వ వేదాంతర్గతమైనటువంటి 19వ అధ్యాయము 17వ సూక్తము 1వ మంత్రం ఇది. దీన్ని నిరంతరము ఉదయము సాయంత్రము మధ్యాహ్నం నిరంతరము వేదమాతను అర్థించటమే. నీకు అన్ని ప్రసాదించేది వేదమాతే. ఆ స్తుతించటం అదే. స్తుతామయా వరదాం వేదమాత ప్రచోదయంతాం.
పావమానే ద్విజానాం ఆయుః ప్రాణః ప్రజాం పశుం కీర్తిం ద్రవిణం బ్రహ్మవచ్చసం మహ్యం దత్తాం వ్రజత బ్రహ్మ లోకం. ఇలా నువ్వు స్తుతిస్తూ ఉన్నావు అనుకోండి, ఆ వేదమాత యొక్క కరుణా కటాక్షం నీ మీదకు ప్రసరింపజేసి నువ్వు కోరుకునేటటువంటిది పూర్ణాయుష్షు కావాలనుకుంటాడు. ఉత్త ఆయుష్ ఉంటే సరిపోతుందా? కాదు, కీర్తి ఉండాలి. పరమాత్మను అయ్యా నాకు ఆయువును నువ్వు ఆ భోగాలు అనుభవిస్తానంటే వాడికి మించిన మూర్ఖుడు మరొకడు ఉండడు. పరమాత్మను ఆయువును అర్థిస్తున్నామంటే ఇంకా నేను ఈ ఆయువును తీసుకొని ధార్మికమైన జీవితం గడపాలి, పరమాత్మను స్తుతించాలి, 10 మందికి మేలు చేయాలి, 10 మంది చేత నేను కీర్తింపబడాలి, ఎవరికి దుఃఖాన్ని నేను ఇవ్వకూడదు, దుఃఖపెట్టకూడదు, అందరిని సంతోషించే ప్రయత్నం చేయాలి. ఇలాంటి దానికోసమే ఆయువును కోరుకోవాలి. కానీ లేదు మా మనవడు పెళ్లి చూడాలి, లేదు మా మనవరాలు పెళ్లి చూడాలి, వాళ్ళని చూడాలి, వీళ్ళని చూడాలి, ఆయుష్ ఉంటే ఇది, ఇలాంటి వాడిని ఏమనాలో మీరే అర్థం చేసుకోండి. అలా భగవంతుడి దగ్గర ఇలాంటి వాసు కోసంగా ఆయును కానీ అర్థిస్తే ఇంకా ఆయన ఏమి నీకు ఇస్తాడో మీరు ఆలోచించుకోండి. అర్థమవుతుందా? కనుక ఈ యొక్క వేదస్తుతిని చేసేటటువంటి వారికి మీరు అన్నీ లభిస్తాయి. మీకు చెప్పాను కదా, వేదం చదివే అర్హత అందరికీ ఉన్నది. యజుర్వేదము 26వ అధ్యాయము 2వ మంత్రం స్పష్టంగా చేశారు. అలాగే ఐతిరీయ ఉపనిషత్తు ప్రథమాంశంలో మనకు ద్విజుడి యొక్క అర్థాన్ని అక్కడ స్పష్టంగా చెప్పాడు. ఇది నా కల్పితాలు కావు సుమ, శాస్త్రాన్ని చదివి శాస్త్రాన్ని అర్థం చేసుకొని ఇది నేను మీకు చెప్పటం జరిగింది, అంతేగాని నా స్వకల్పితాలు కావు. కనుక ఈ విషయాన్ని గ్రహించి ఈ వేద స్తుతిని కావాల్సినటువంటి వారు, శ్రద్ధగా మేము చేసుకుంటాము అనేటటువంటి వారు నాకు ఫోన్ చేస్తే 9966690246కి కాల్ చేస్తే ఈ వేదస్తుతి మీకు అందిస్తాను. చక్కగా ప్రతినిత్యము చేసి తరించండి. ఎప్పుడు ఊపిరి ఆగిపోతుందో తెలియదు. నీ అహంకారము, నీ డబ్బు, నీ దర్పము అవన్నీ కూడా క్షణములో బూడిదైపోతాయి. నువ్వు చేసే ఉత్కృష్టమైనటువంటి కర్మానుష్ఠానమే నిన్ను అనంతమైనటువంటి స్థితికి తీసుకువెళతాయి. అది గుర్తుంచుకో. గడిచిపోయిన కాలము తిరిగి రాదు. కనుక ఇలాంటి సాధన చేసుకొని నీ చిత్తాన్ని పవిత్రం చేసుకొని వేదమాత యొక్క ఆశీర్వచనాన్ని పొంది తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.